మనం చాలామంది మనం ఏం అజ్ఞానంలో ఉంటామంటే అక్కడ చేస్తే కానీ ఫలించదు, వారి పక్కన కూర్చుంటే కానీ ఫలించదు. ఎవరి పక్కన కూర్చున్నా నీ మనస్సు ఎలా ఉందనేదే ముఖ్యం ఇక్కడ, లేకపోతే ఫలించదు అది. పైగా మన మనస్సు సరిగ్గా లేకుండా ఒక మహానుభావుడు పక్కన మనం కూర్చుంటే ఆయన వల్ల మనం బాగుపడకపోగా మన వల్ల ఆయన చెడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి. ఈ దుర్మార్గం అంత గొప్ప, దురాలోచన అంత గొప్పదండి. స్వయంగా రామకృష్ణ పరమహంస దక్షిణేశ్వరంలో కాళికాలయంలో జపం చేస్తూ ఉంటే ఆ ఆలయాన్ని కట్టించిన జమీందార్ని రాస్బిహారీ దేవి అంటారు ఆవిడ. ఆవిడ వచ్చింది అక్కడికి, ధర్మకర్త అనమాట, దేవాలయం ధర్మకర్త, మొత్తం అంతా ఆవిడ సొమ్మే. వచ్చింది అక్కడికి, అక్కడ కూర్చుంది. రామకృష్ణ పరమహంసని మీకు తెలుసుగా ఎంత తీక్షణంగా ఉంటాడో, పూజారంటే పూజారి, ఇంకో రెండో మాట ఉండదు అక్కడ, అవన్నీ లెక్క చేయడు దేవుడు తప్ప. కూర్చున్నారు. మీ పక్కన కూర్చుని ధ్యానం చేయాలని ఉంది అంది ఆవిడ. కూర్చో అమ్మ, దానికేముంది అని. నేను ఏదో ధ్యానంలో ఉన్నాడు. ఒక్క 5 నిమిషాలు ఆగింది, టప్పని గోమె కొట్టాడండి ఆవిడ. ధర్మకర్తని, మొత్తం దేవాలయం కట్టించిన ఆవిడ, టప్పని కొట్టాడు ఒక దెబ్బ. ఆవిడ చెళ్ళు మంది ఒకసారి, ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు వచ్చావు ఇక్కడికి, ధ్యానం చేస్తానని చెప్పావు, నా పక్కన కూర్చున్నావు, నన్ను జడగొడుతున్నావు, పో అన్నాడు ఆయన. ఇది ఒక అర్చకుడికి ఉండాల్సిన ధైర్యం. నన్ను మన్నింతురుగాక, భగవంతుడు తప్ప ఇంకొకడు మనకు అక్కర్లేదు. బ్రాహ్మణుడు సమాజానికి భయపడుతున్నాడు అంటే బ్రాహ్మణుడు కాదు. నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను. బ్రాహ్మణుడు అంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉంటాయి. వైరాగ్యం ఉన్నవాడు దేవుడికి భయపడ్డు, మానవుడికి ఎలా భయపడతాడు? ఖచ్చితంగా చెప్పాల్సింది. ఇక్కడ ఇంతే, ఈ సంప్రదాయం ఇంతే, లేదా నేను చేయను. అప్పుడే సంప్రదాయాలు నిలబడతాయి. ఊరికి ఈ చేతులు నడపడం మొదలెట్టామంటే ఎదవ జన్మ 100 జన్మలు నడుపుతూనే ఉండాలి. ఇలాగా ఈ బానిసత్వం నుంచి బయటపడాలి, దానికి వైరాగ్యం కావాలి ఖచ్చితంగా. పిలిస్తే పిలుస్తారు, లేక లేదంత ఉండవలసిన మాట ఖచ్చితంగా బదలు కూడా చెప్పేస్తాం. కానీ ఈ జీవుడు చేసుకున్న అదృష్టం ఏంటంటే ఎన్ని వాతలు పెట్టినా మళ్ళీ మళ్ళీ పిలుస్తూనే ఉన్నారు. మరి అదేం ఆనందమో తెలియదు. అంటే సత్యం విలువ అటువంటిది. ఎప్పుడూ సత్యానికి సమాజం తలవంచాల్సిందే తప్ప సమాజానికి సత్యం తలవంచదు ఖచ్చితంగా.